కలశస్య లోకే విష్ణు కంఠే రుద్రసమాసః మాతృగణాత్మకः.
సమర్పయామి యజ్ఞోపవీతం సహపరివారస్య అందరూ కూడా మీ మీ గోత్రాలు సహకుటుంబస్య సహపరివారస్య క్షేమః స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ అవాప్త్యర్థం సమస్త దురిత కామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత సంపూర్ణ సమర్పయామి. మహాగణాధిపతये నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మహాగణాధిపతये నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతये నమః. ముఖాముఖి ఆచమనీయం సమర్పయామి. సమర్పయామి. మహాగణాధిపతये నమః. శుద్ధోదక అక్షతాన్ సమర్పయామి. అక్షతాన్ బ్రహ్మ గంధం సమర్పయామి. గంధద్వారాం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపయే శ్రియం. గంధం సమర్పయామి. గంధాన్ బ్రహ్మ హరిద్రా కుంకుమాన్ సమర్పయామి. హరిద్రా కుంకుమాన్ బ్రహ్మ నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. పుష్పాన్ బ్రహ్మ ధూపం మాత్రసో ధూపో గంధాఢ్యో గంధోత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రాతే కృష్ణతాం ధూపం మాఘ్రాపయామి. దీపం దర్శ ప్రోక్షామృతం చ భూర్భువస్వాహ తస్మాత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వరదేన ప్రతించాం ప్రాణోపానవ్యానోధాన సమానః ప్రాణః నైవేద్యం సమర్పయామి. పుణ్యాన్ సమర్పయామి. మంగళ అనందనీరాజనదీపం మంగళ అనందనీరాజనదీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదోస్ఫుటం దదాతే మదవ్యోవసానేతే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ యజమాన ఆయుస్సేజో దధాతే. అస్సు శ్రేః అస్సు శ్రేః నిత్యదా శ్రేరస్సు నిత్యసన్మంగళాని భవంతు భవంతు మంగళాని. దివ్యమంగళమహనీరాంజనదీపం దర్శయామి. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసాగరం భుజగేంద్రహారం సదావదంతం హృదయారంభే భవం భవాని సహితం నమామి. దివ్యమంగళమహనీరాంజన దీపం దర్శయామి. నందనీరాజన దీపం దర్శయామి. మహాగణా ప్రార్థనా.
రాజాన్న ఇక్కడ చూడండి.
పైలట్ రోహిత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా సహకరించిన సంగతి మనందరూ కూడా తెలుసు. మరి మొన్ననే మహేంద్రన్న గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఇచ్చిన సంగతి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా తాండూరులో ఉన్న తా తాండూరులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఏదైతే వినాయక ఉత్సవ ఉత్సవ సమితి ఏదైతే భూమి పూజ భూమి పూజ చేయడం జరిగిందో అక్కడ మీ మీ ద్వారా మీకు తోచినంత సాయం చేసి ఆ ఒక్క దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క బదిలేశ్వరుని ఉత్సవ సమితి తొలి పూజకు మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రావడం ఎంతో సంతోషమైన విషయం. భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగా భగవంతుడు అయినాక ఆర్య ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు పురుష నాయకుని ఒక దీవెనతో తాండూరులో అన్ని రకాల అభివృద్ధి చెందాలి, మంచి వర్షాలు పడి రైతులు సంతోషంగా ఉండాలి, మంచి విద్య వచ్చి తాండూరులో యువకులకు.
రాజుగౌడ్ గారు పిలవడము, మహేందర్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి సందర్భంలోన అందరూ కూడా వినాయక చవితి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి హిందూ ఉత్సవ కమిటీ కూడా ఆ రోజు కోకట్ సర్వే నంబరు అరవై నాలుగులో ఉన్నటువంటి మరి రెండు ఎకరాల భూమిని కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఆ స్థలాన్ని కూడా కేటాయించి మరి హిందూ ఉత్సవ కమిటీ కూడా పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి దాని భూమిని చదును చేయడం కూడా జరిగింది. దాని తర్వాత మొన్న కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఇచ్చి మరి ఆ యొక్క కాంపౌండ్ వాల్గా నిర్మాణానికి మరి మహేందర్ రెడ్డి గారు కూడా చొరవ చూపడం జరిగింది. అదేవిధంగా గతంలో పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన హిందువులందరం కూడా ఐకమత్యంతో నుండి మన హిందూ ఉత్సవ కమిటీని కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క స్థలాన్ని కూడా సద్వినియోగం చేసుకొని రాబో రోజుల్లో దసరా ఉత్సవాలను కూడా అక్కడ నిర్వహించుకోవడానికి, అదేవిధంగా మిగతా పండుగలు కూడా నిర్వహించుకోవడానికి చక్కటి అవకాశాన్ని కూడా మరి కల్పిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మహేందర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ ఎమ్మెల్యే అయినప్పటి నుండి ఈ తాండూరు ప్రాంత ప్రజల అభివృద్ధి గురించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, వ్యక్తిగతంగా కూడా ఈ ప్రాంతం గురించి కూడా మరి ఆయన సహాయ సహకారం అందించినటువంటి తరుణంలోన భవిష్యత్తులో కూడా వినాయకుడు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి వారి కుటుంబానికి భవిష్యత్తు ఉజ్వలు ఉండాలని, ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటూ అందరి సహకారంతో మనమందరం కూడా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోని ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించుకుందామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవసరాలు.
మరి రాజుగౌడ్ గారు పెద్ద ఎత్తున నాకు తెలిసినంత వరకు ఇరవై ఇరవై ఐదు నుంచి ఇక్కడ మరి విగ్రహము వినాయక స్వామి విగ్రహం పెట్టి మరి హిందూ ఉత్సవ కమిటీ అంతా కూడా తాండూరు పట్టణంలో వాడ వాడ నుంచి కూడా పెద్ద ఎత్తున జులూస్ తోటి ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ప్రతి వాడ వాడ నుంచి వినాయక స్వామి విగ్రహాన్ని మరి ఏదైతే తాండూరు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకుంటామో ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పుకుంటూ, అదేవిధంగా యువకులకు కానీ రైతులకు కానీ ప్రజలందరూ కూడా వినాయక స్వామి దయ ఉంచాలని చెప్పి స్వామిని కోరుకోవడం కూడా జరుగుతున్నది. మరి వికారాబాద్ జిల్లాతో పాటు తాండూరు ప్రజలతో పాటు తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా వినాయక స్వామి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది కానీ ఇది అయిన వాళ్ళ కొడుకు పక్కన.
బ్రహ్మణుపార్దే ఏకదానాయుస్తేజోదలార్దే మహాగణాధిపతే నమః. మంగళమహానీరాంజన దీపం దర్శయామి. పాత్రం. ఏకదా బ్రహ్మణవానిర్మాణాయుస్తేజోదలార్దే మంగళమహానీరాంజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. మహారాణి సమర్పయామి. ఈశానస్సర్వవిఘ్నానాం.
మామ ఇక్కడ చూడు.
యోనపాభ్య యాదేవి శ్రమంగళాం తయోస్కరణాం సబదో జయమంగళం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాయామి ఆసనార్థే అక్షతాన్ని సమర్పయామి శ్రీ మహా గణాధిపతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి హరిద్రా కుంకుమ సౌభాగ్యాన్ని సమర్పయామి శ్రీ మహాకుంకుమ సౌభాగ్యాన్ని
రఘు లైట్ ఉంటే అయిపోయి.
శ్రీ మహాగణాధిపతే నమః. స్థాపయామి మంగళమహానీరాంజన దీపం సమర్పయామి శ్రీ మహా గణాధిపతయే నమః.